పెట్టండి, పెట్టి ఇవ్వండి, కూర్చోండి. Right, thank you, thank you.
మీరు మీరు వివాదంగా మాట్లాడేది మీరు మీరు సభ్యులు గౌరవించకుండా మాకు అవకాశం ఇవ్వడం చేశారు.
Okay, mic mic తీసేసుకోండి. Right, okay okay right, mic తీసేసుకోండి చాలు సార్. ఓకే రైట్, చాలండి. ఓకే,
You are committed this ward.
okay. ఆయన ఆయన నా దగ్గర ఫోటోలతో సహా ఉన్నాయి, ఫోటోలతో, right, ఫోటోలతో సహా ఉన్నాయి.
Please, please sir, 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 please, please your committed this ward. Are are you committed this R B I?
మీరే ఓకే రైట్
మీరు ఎమ్మెల్యే గారి ముందు, మీడియా ముందు, అధికారుల ముందు నా వార్డుకి కోటి రూపాయలు అని చెప్పారు కదా, నిరూపించండి, వెళ్ళిపోతారు.
రైట్, అవును, రైట్, ఓకే చూడండి.
కన్వర్షన్ కట్టలేదు, నిరూపిస్తాము. సర్వే నెంబర్ పద్నాలుగు బై రెండు దొరగంటపాలెం విద్యాసాగర్ రావు ల్యాండ్ ఓనర్, ఐదు ఎకరాల పద్దెనిమిది సెంట్లు. సర్వే నెంబర్ రెండు వందల పదమూడు, రెండు వందల పదిహేను, రెండు వందల పదిహేడు బలుసుపాడు రోడ్డు గ్యాస్ కంపెనీ ఎదురుగా మీ కళ్ళకు కట్టినట్టుగా కాంపౌండ్ వాల్స్ కట్టి రోడ్లు వేసి ప్లాట్లు వేసి అమ్ముతుంటే ఈ town planning officer, municipal commissioner వాళ్ళకి బానిసలైపోయి యాక్షన్ తీసుకోకుండా మాకు వితౌట్ సర్వే నెంబర్ నోటీసులు పంపిస్తే రెండు నెలల నుంచి పిటిషన్లు ఇస్తున్నాం, మీడియాకి ఇస్తున్నాం. ఏం చేయాలని సార్? ఇది ప్రభుత్వం మంచి ప్రభుత్వం అంటే ప్రభుత్వ ఆదాయం నష్టపోవడం మంచి ప్రభుత్వం అండి. ఎమ్మెల్యే గారు చెప్పారు ల్యాండ్ కన్వర్షన్ ఉంటే చెప్పండి సార్, ఇక్కడ అపాలజీ చెప్తాం.
కమిషనర్ గారు, ఆ సర్వే నెంబర్స్ ఏదైతే ఉన్నాయో ఆ సర్వే నెంబర్స్తో పాటు రిజిస్టర్.
జిల్లా రిజిస్ట్రారు, ఎన్టీఆర్ జిల్లా రిజిస్ట్రార్ ఏం చెప్పాడంటే మొన్న ఎయిటీన్ పర్సెంట్ మన గతంలో కంటే
ఒక్క నిమిషం మనోహర్. ఇప్పుడు వరకు ఎన్ని లేఅవుట్లు ఉన్నాయి? ఈ మున్సిపాలిటీ ఏం చేస్తుంది ఆ లేఅవుట్లో? రెండు లైట్లు అనగా వెంచర్లో డెబ్బై ఎకరాలు దగ్గర దగ్గర ఇదే మనోహర్ గారు గద్దె హరిబాబు గారికి చేస్తే ఆయన లేఅవుట్కి వెళ్ళాడు. నాలుగు లైట్లు అడిగి మున్సిపాలిటీ వాళ్ళు ఎన్ని రోజులు అవుతుంది? నేను చెప్పే ఎగ్జాంపుల్ మీకు అర్థమైంది అధ్యక్ష. ఒక అమ్మాయిని మీకు ఇచ్చి కట్నం ఇచ్చి పెళ్లి చేస్తే అంటే ఏంటి?
రైట్,
మున్సిపాలిటీ అప్రూవ్డ్ లేఅవుట్ అంటే ఏంటి? మీకు రోడ్లు వేసి, లైట్లు వేసి, కరెంట్ లైన్లు వేసి అన్నీ ఇచ్చి ఇచ్చి అప్పు చెప్తే రెండు లైట్లు బయట వేయటం చేతకాని వాళ్ళు మరి పెళ్లి చేశాక ఆ అమ్మాయికి అన్నం పెట్టమని మొగోడు అంటారా లేకపోతే ఇంకేమన్నా అంటారా అధ్యక్ష?
లైట్ లేలే, లైట్ లేసి కరెక్ట్.
దాని మీద ఈ మున్సిపాలిటీని ఏమనాలి? ఏం తీసుకుంటారు? ఇప్పుడు దాకా మీరు వేసిన అప్రూవ్డ్ లేఅవుట్లో మీరు చేసిన డెవలప్మెంట్ ఏంటి? దాని ముందు మొత్తం ఒక శ్వేతపత్రం ఇవ్వండి అధ్యక్ష.
మనోహర్ గారు అర్థమైంది.
ల్యాండ్ కన్వర్షన్ అయ్యి ఎల్పీ నెంబర్ అయితే గజం మార్కెట్ వాల్యూ ఎక్కువ. గజం మార్కెట్ వాల్యూ ఎక్కువ కాకుండా కేవలం ఆ పొలం రేటు మీదే తక్కువ రేటుకే ప్లాట్స్ అని వెళ్ళిపోవడం వల్ల రిజిస్టర్ టౌన్ ప్లానింగ్ అధికారి ఎంత, కమిషనర్ ఎంత చెప్పండి.
దానికి దానికి కావాల్సింది ఏదైతే ఉందో, రైట్, దానికి కావాల్సింది ఏదైతే ఉందో కమిషనర్ గారు ఆల్రెడీ ఇస్తారు.
మీరు మీ బాధ్యత ఎంతో చెప్పండి.
అధ్యక్ష, మీరు కౌన్సిల్ కొనసాగిస్తారా? కౌన్సిలర్ ఒక్కరితోనే మాట్లాడతారా? కౌన్సిల్ కొనసాగిస్తారా? కౌన్సిలర్ ఒక్కరితోనే మాట్లాడతారా?
మీరు ఎమ్మెల్యే గారితో మాట్లాడేవారా?
చెప్పండి.
మీరు మీ ఎమ్మెల్యే గారితో మాట్లాడేవారా?
కౌన్సిల్తో కౌన్సిల్ సమస్యలు కౌన్సిల్తో మాట్లాడండి మీరు.
మీకు మీ ఎమ్మెల్యే గారికి ఇచ్చే గౌరవం మీరు ఇదేనా?
అవునే, మీరు ప్రజల సమస్యలు తీసుకురావాలంటే సీట్లో కూర్చోండి.
మీరు మీ ఎమ్మెల్యేతో మాట్లాడుకోండి. నేను డైరెక్ట్ కలుస్తాం.
ప్రజల సమస్యలు మాట్లాడాలంటే సీట్లో కూర్చోవాలా? ప్రజల సమస్యలు మాట్లాడాలంటే సీట్లో కూర్చోవాలా? ఎర్రకాలువ గురించి మాట్లాడాలంటే సీట్లో కూర్చోవాలా?
సీట్లో కూర్చోవాలా కావాలని చెప్పి.
లేబర్ లా గురించి మాట్లాడాలంటే సీట్లో కూర్చోవాలా?
తప్పుదో పట్టిస్తున్నారు.
మైక్రో గురించి మాట్లాడాలంటే సీట్లో కూర్చోవాలా?
సంతకం చూసుకో. కమిషనర్ తప్పుడు సమాచారం ఇస్తున్నారు.
మీరు కౌన్సిలర్ గా కొనసాగాలి అంటే సీట్లో కూర్చోవాలి.
కమిషనర్ తప్పుడు సమాచారం ఇస్తున్నారు.
ఏది జరగాలన్నా లేఅవుట్ గురించి మాట్లాడాలంటే సీట్లో కూర్చోవాలి.
ఇగో అన్ని అబద్ధాలు. ఈ లెటర్ చూడండి సార్, అంతా తప్పుడు మార్గం ఉంది.
ఉద్యోగ జరగాలంటే ఆడ కూర్చోవాలి.
మీ లెటర్ చదవండి. కమిషనర్ కమిషనర్
ఎందుకు వస్తే ఆడ కూర్చోవాలి.
మీకు సమాధానం చెప్పడానికి చైర్మన్ గారు కరెక్ట్గా ఉన్నారు.
ఓకే,
మీరు సీట్లో కూర్చుంటే
మీరు సీట్లో
సీట్లో
సమాధానం చెప్తారు.
కూర్చోండి.
కూర్చోండి.
ఈరోజు మన రెండు మీటింగ్స్ ఉన్నాయండి. ఒకటి
ఇంకొక విషయం ఉంది సార్, ఇంకొక విషయం ఉంది.
రైట్ మనోహర్ గారు, మనోహర్ గారు మీరు వెళ్ళి పైన కూర్చోండి.
వేపలవాగు మీద మీరు మాట్లాడితే మాకు అవకాశం ఇవ్వాలి.
మనోహర్ గారు మీరు పైన కూర్చోండి, అయిపోయింది, చాలా సేపు ఆల్రెడీ.
నేను చెప్పి క్లోజ్ చేస్తానండి, నేను చెప్పి క్లోజ్ చేస్తానండి.
పైన కూర్చొని మాట్లాడండి. రైట్ రైట్ హామీ ఆల్రెడీ ఇచ్చారు, ఎమ్మెల్యే గారు ఆల్రెడీ హామీ ఇచ్చారు.
మీకు హామీ ఇస్తే వెళ్ళిపోతా, బయటికి వెళ్ళిపోమని వెళ్ళిపోతా.
రైట్ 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 రాజా రాజా కౌన్సిలర్ మీరు వెళ్ళి కూర్చోండి, లేకపోతే సస్పెండ్ చేయాల్సి వస్తుంది మిమ్మల్ని. రైట్ రైట్ మీరు కూర్చోండి, కూర్చోండి ఒకటి. రైట్, కౌన్సిల్ని కౌన్సిల్ని అడ్డగిస్తున్నందుకు మిమ్మల్ని సస్పెండ్ చేయాల్సి వస్తుంది. మీరు వెళ్ళి కూర్చోండి. రైట్, కూర్చోండి, లేకపోతే సస్పెండ్ చేయాల్సి వస్తుంది. టూ మంత్స్ సస్పెండ్ చేస్తాం. రైట్, సస్పెండ్ చేస్తాం. రైట్, కమిషనర్ గారు ఒకసారి ఒకసారి కూర్చోండి. రైట్ రైట్ కూర్చోండి, మీరు కూర్చోండి. రైట్, ఓకే. కమిషనర్ గారు, కౌన్సిల్ని అడ్డగిస్తున్నందుకు వట్టె మనోహర్ గారిని టూ మంత్స్ సస్పెండ్ చేయండి కౌన్సిల్ నుంచి. రైట్, thank you Manohar గారు, thank you. Right right okay, thank you. Vatte Manohar గారిని టూ మంత్స్, కమిషనర్ గారు టూ మంత్స్ సస్పెండ్ చేయండి వట్టె మనోహర్ గారిని. Right, thank you. Okay, right,
నేను అడిగేది చిన్నది, మనోహర్ గారు అడిగే సబ్జెక్టు మీ పరిధిలో ఉందా?
స్వాధీనం చేసుకోవాలి.
సరే సరే ఇట్లా మనోజ్ గారు అనాథరైజ్డ్ లేఅవుట్ ఇష్యూ మీద అనాథ లేఅవుట్ ఇష్యూ మీద మంత్రి గారికి ఎమ్మెల్యే చాలా అడిగారు.
కూర్చోండి సార్, దయచేసి మీరు కూర్చోండి. మాకు మీరు రాతపూర్వకంగా రాసివ్వండి, వెళ్ళిపోతా
ఆయన చెప్పింది ఏంటంటే రిజిస్ట్రేషన్ అయిపోతే వచ్చే రిజిస్ట్రేషన్ స్టాంప్ పేపర్ కూడా రాదు. దాని జీవో ఎజెండా ఎజెండా టాపిక్ కూడా కాదు వాస్తవంగా.
agenda topic కాదు. రైట్, ఓకే
ఎజెండా ఇష్యూ కాదు. ఆ స్పీడ్ బ్రేకర్స్ కూడా ఏర్పాటు చేయాలి ఏర్పాటు చేద్దాం. అదేవిధంగా వాటర్ ట్యాంక్ అనేది గతంలో ఏఐపి కింద ఉంది, ఏఐపి క్యాన్సిల్ అయిపోయింది. కొత్తగా స్కీమ్ వస్తుంది, ఆ స్కీమ్లో ఓవర్ ట్యాంక్ ఏర్పాటు చేస్తారు. మీ అందరి గురించి సెలవు తీసుకుంటాం.
కాదు, ఇది only council.
Sir. Political agenda కాదు
Right, okay
ఏ మనం ఏంటమ్మా, మనం మీరు కావచ్చు, జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు, ఏ కౌన్సిలర్స్ ఉన్నా సరే మీ వార్డులో బాగా బర్నింగ్ ప్రజలకు ఏదైతే ఇబ్బంది ఉందో అది తీసుకురండి, తప్పకుండా ఏర్పాటు చేస్తాం. వితౌట్ పార్టీతో చేద్దాం.
సార్. మీ ముందు ఎజెండాలో ఒకటి రెండు అంశాలు మీరు చూడండి సార్. తొంభై మూడు లక్షలు తెలుగుదేశం.
అది సమరీ. మీరు అంశాలు వచ్చినప్పుడు మాట్లాడండి.
అవును సార్, మీరు మీరు చెప్పారు, మీరు గొప్పగా చెప్తున్నప్పుడు మీరు అన్యాయం చేయొద్దు.
ఇరవై రైట్ ఇరవై రెండు లక్షల రూపాయలు.
మీకు ఓటేసిన పాపానికి, మీకు కౌన్సిలర్ గా చైర్మన్ అభ్యర్థిగా ప్రపోజ్ చేసిన పాపానికి అక్కడ కూర్చొని మీరు మీరు మాకు అన్యాయం చేయొద్దు సార్.
సరే, ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై రెండు లక్షల ఇరవై రెండు లక్షల రూపాయలు. ఓకే, రైట్, సరే.
మీరు మాకు అన్యాయం చేయొద్దు దయచేసి.
క్లోజ్ చేసిన తర్వాత
ఏ మనం
మాకు నిధులు పెట్టమని వాళ్ళు సమస్యలు అడగడానికి సిద్ధంగా ఉన్నారు, ఇందులో సమస్యలు అడగడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తాజుగాతో చెప్పుకుంటూ వెళ్ళిపోతే ఇప్పుడు పావుతక్కువ పన్నెండు అవుతుంది. మళ్ళీ మీరు పన్నెండున్నరకి బడ్జెట్ ఎజెండా పెట్టారు. ఎమ్మెల్యే గారికి టైం ఉంది. మీరు చెప్పిన తొమ్మిది తొమ్మిది కోట్ల రూపాయల నిధులు, ఏడు కోట్ల యాభై లక్షల రూపాయల డిఎంఎఫ్ గ్రాంట్లో మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చైర్మన్ అభ్యర్థిగా ఫ్యాన్ గుర్తు మీద ఓటేయమని మీరు అందరికీ గడప గడప తిరిగి ప్రచారం చేసి మీరు గెలిచారు.
ఇది పార్టీ మీటింగ్ కాదండి, కౌన్సిల్ మీటింగ్.
పార్టీ మీటింగ్ కానప్పుడు మాకు ఎందుకు అన్యాయం చేశారు?
ఇది ఇది పార్టీ మీటింగ్ కాదు, ఇది
ఏడు కోట్ల యాభై లక్షల్లో మాకు నామమాత్రంగా కేవలం నాకు ఎమ్మెల్యే గారు నాకు
అన్నా
ఇది పార్టీ మీటింగ్ కాదు.
రెండు కోట్ల రెండు లక్షల డెబ్బై వేల రూపాయలు నాకు నిధులు పెట్టిన దాంట్లో మా వైస్ చైర్మన్ గారు మాత్రం
ఈశ్వరన్న
ఇరవై రెండు
రూపాయి కూడా పెట్టలేదు.
ఇటు రా అన్న.
ఇది అన్యాయమా కాదా?
ఒక నిమిషం. రైట్, ఇరవై రెండు లక్షల రూపాయలు ఓన్లీ మీ వార్డులో ఇరవై ఇరవై రెండు ఇరవై రెండు లక్షలు.
కేవలం తెలుగుదేశం వార్డుకి మీరు డబ్బులు పెట్టింది నిజమా కాదా?
అసలు మీరు ఎజెండా కంప్లీట్ కూడా అవ్వకుండా అప్పుడే మీరు తప్పుదారి పట్టిస్తున్నారు కౌన్సిల్ మీటింగ్.
మీరు డీఎంఎఫ్ ఎందుకు చెప్పారు? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు సార్ మీరు వినవించకుండా మాట్లాడుతున్నారు.
మైక్ ఆపేయండి, మైక్ ఆపేసేయండి, మైక్ ఆపేసేయండి. చాలాసేపు ఎంతసేపు మాట్లాడతారు మనోహర్ గారు? Enough time already already ప్రతి subject.
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు జీవో వచ్చింది sir.
Right, right, thank you, thank you, right, thank you Manohar గారు.
నేను చెప్పేది వినాలి కదా sir. సార్ మాకు హామీ లేకుండా ఎలా చెప్తాం?
Okay, right, right, thank you. ఇదే ఇదే ప్రభుత్వంలో ఇదే ఇదే మనోహర్ గారికి తెలుసు.
రెండు ఇవ్వండి, రెండు ఇవ్వండి.
రైట్, ఓకే,
ఒక మాట ఆగండి, చైర్మన్ గారు, ఒక మాట, ఒక మాట. ఇదే ఇదే మనోహర్ గారిని ఒకటే అడుగుతుంది, ఇదే మనోహర్ గారిని, మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడు, ఉట్టుట్టు మాటలు ఇచ్చిపోయాడు, మాకు పని చేత కాలేదని ఒక మాట చెప్పమనండి. ఇప్పుడు జగ్గయ్యపేట వచ్చినప్పుడు చెప్పాడు కదండి, చేస్తానని, మా మా వల్ల కాలేదు, మాకు చేత కాలేదు,
వంద శాతం చెప్పరు. ఐదు కోట్ల రూపాయలు జీవో వచ్చిందా నిజమా కదా? జీవో కాపీ తీసుకురండి, మీరు ఇంప్లిమెంట్ చేయండి.
ఫస్ట్ ఫైనాన్షియల్ ఇచ్చారా? ఫస్ట్ ఫైనాన్షియల్ ఇచ్చారా?
ఐదు కోట్ల జీవో ఇచ్చారు, GO ఇచ్చారు, మీరు ఆర్డర్స్ పిలవండి.
Right, okay, very good.
మాకు మాకు చేత కాలేదు.
అన్నా కూర్చోనా
అబద్ధం. జగన్మోహన్ రెడ్డి గారు జగ్గయ్యపేట వేపల వార్డుకి ఎర్రకాలువకి ఐదు కోట్ల రూపాయలు జీవో శాంక్షన్ చేశారు.
హామీలు
ఆ జీవోని టెండర్లు పిలిచే దశలో ఆగిపోయింది.
Right,
టెండర్
దయచేసి
right, very good, very good, మంచి, చాలా అద్భుతంగా.
పిల్లలు అధికారుల మీద మీ ప్రభుత్వం ఉంది, జీవో యాక్టివ్ ఉంది, ఇంప్లిమెంట్ చేయండి.
ఒక మాట సార్, ఒక మాట సార్, ఒక మాట సార్,
ఓకే మనోహర్ గారు చాలు, మైక్ ఆపేసేయండి ప్లీజ్,
అదే ఐదు కోట్లు వాడండి.
సార్ మనోహర్ గారు, సార్ దీనికి మీ సమాధానం
మైక్ తీసేసుకోండి చాలు ఇప్పటికే. మైక్ మైక్ తీసేసుకోండి.
మీరు మైక్ ఆపినా ఏది ఆపినా స్పష్టంగా చేసి ఏముండదు.
రైట్, ఓకే, డన్.
అధ్యక్ష,
అందరూ మైక్ మైక్ ఆపేయండి
పేద సైదులు పేద సైదులు ఒక మాట చెప్పారు.
గతంలో ఐదేళ్ళు కూడా ఉన్నది వాళ్ళే అధ్యక్ష. గతంలో ఐదేళ్ళు వాళ్ళే చేశారు. అదే ఎర్రకాలువ కట్ట, అదే యాపవాక ఎందుకు గుర్తు రాలేదు?
అంతే.
చైర్మన్ గారు ఒకే మాట
మనోహర్ గారు, వడ్ల మనోహర్ గారు ఇవాళ కౌన్సిలర్ అవ్వాలా? మూడు సంవత్సరాల కింద నుంచే కౌన్సిలర్ గా ఉన్నారు. ఈ సమస్యలు ఈ రోజు తీసుకొచ్చి కూర్చోవడం కాదు.
అంటే సార్, అంటే సార్ ఒక నిమిషం.
గతంలో ఏం చేస్తున్నారు? గతంలో ఏం చేస్తున్నారు అధ్యక్ష?
ఇప్పుడు కాకా గారు, ఇప్పుడు మనం వచ్చిన తర్వాత, మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ప్రీతమ నాయకుడు శాసనసభ్యులు తాతయ్య గారి ఆధ్వర్యంలో మనం దాదాపు తొమ్మిది కోట్లు ఫండ్స్ తెచ్చుకున్నాం కాబట్టి వీళ్ళకి ఎర్రి పుట్టింది.
గతంలో ఏం చేస్తున్నారు?
ఇప్పుడు సేమ్ దానివల్ల జరుగుతుంది తప్ప ఇంకా వేరేది ఏం లేదు.
ఎర్రి పుట్టి ఏం చేయాలో అర్థం కాక ఫోటోలకి పూజలకి దానికి ప్రజలు వచ్చి కూర్చుంటున్నారు.
ఆ
దీనికి మించి ఏం లేదు.
అన్నా అన్నా కూర్చోకన్నా.
జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మాకే పనులు జరగలేదు. జగన్మోహన్ రెడ్డి గారు చేత.